కడప జిల్లా బీజేపీ నేత కందుల మురళీమోహన్ రెడ్డిపై వైసీపీకి చెందిన కందుల చంద్ర ఓబుల్ రెడ్డి దాడి. కందుల రాజమోహన్ రెడ్డి తనయుడు బీజేపీ నేత కందుల మురళీమోహన్ రెడ్డిపై K S R M group of colleges chairman Kandula Nani alias Kandula Chandra Obul Reddy అతని అనుచరులు దాడి. తీవ్రంగా గాయపడ్డ బీజేపీ నేత కందుల మురళీమోహన్ రెడ్డి మెరుగైన చికిత్స కోసం రిమ్స్ ఆసుపత్రికి తరలింపు. రిమ్స్ ఆసుపత్రికి చేరుకున్న బీజేపీ జిల్లా అధ్యక్షులు సుబ్బారెడ్డి, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్, ఇతర బీజేపీ నాయకులు. కడప జిల్లా బీజేపీ నేత కందుల మురళీమోహన్ రెడ్డిపై వైసీపీకి చెందిన కందుల చంద్ర ఓబుల్ రెడ్డి దాడి. కందుల రాజమోహన్ రెడ్డి తనయుడు బీజేపీ నేత కందుల మురళీమోహన్ రెడ్డిపై K S R M group of colleges chairman Kandula Nani alias Kandula Chandra Obul Reddy అతని అనుచరులు దాడి. తీవ్రంగా గాయపడ్డ బీజేపీ నేత కందుల మురళీమోహన్ రెడ్డి మెరుగైన చికిత్స కోసం రిమ్స్ ఆసుపత్రికి తరలింపు. రిమ్స్ ఆసుపత్రికి చేరుకున్న బీజేపీ జిల్లా అధ్యక్షులు సుబ్బారెడ్డి, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్, ఇతర బీజేపీ నాయకులు.
ఈరోజు పదహైదు జులై ఇరవై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో కడపలో రాజారెడ్డి వీధిలో కందుల ఓబుల్ రెడ్డి రెసిడెన్స్ అపార్ట్మెంట్స్లో నేను సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళి మా పెద్దమ్మ రాజేశ్వరి కందుల రాజేశ్వరి దగ్గరికి వెళ్తే ఏమీ చెప్పబెట్టకుండా వాళ్ళ కొడుకు కందుల చంద్ర ఓబుల్ రెడ్డి వచ్చి నా మీద దాడి చేసి మర్డర్ అటెంప్ట్ చేయడం జరిగింది. వాళ్ళ సెక్యూరిటీ మనిషి, గన్మెన్ సెక్యూరిటీ ఎవరో మనిషి ఉంటే నన్ను పట్టుకుని కింద పెట్టి లేయలేకుండా చేసి మీద మీద తన్ని మీద మీద గుద్ది ఇలా గాయాలు చేశారు. నా మీద బ్లడ్ అంతా కూడా ఉంది చూడండి. నేను కేవలం వచ్చి మా ఆస్తుల కోసం అడగాలి, ఎట్లా పంచాలి అని అడుగుతున్నారు. ఎట్లా పంచారు, సరిగా పంచలేదు, నా మాట్లాడదామని వస్తే ఏందేందో చెప్పి ఇలాగా బయటికి పో అని చెప్పి, నేను మా ఇంట్లోంచి ఎందుకు పోవాలి అని చెప్తే ఇలాగ దాడి చేయడం జరిగింది.